కస్టమర్ ఈ బ్లౌజ్ అర్జెంట్ అన్నారు కాబట్టి నేను ఫుల్గా చేయలేకపోయాను. ఫ్రంట్ భాగం పెట్టలేదు వీడియోలో. ఇది రెడీ చేసుకున్న తర్వాత ప్రెస్సింగ్ క్యాన్వర్స్ అంటించుకున్నాను. అంటించుకున్న తర్వాత పిన్నులు కొట్టాయి, ఎందుకంటే కదలకుండా ఉండాలి. వెనక భాగానికి లైనింగ్కి కదలకుండా పిన్ కొట్టుకున్నాను. పాదం ఖర్చు పెట్టి చుట్టూ రౌండ్గా అతుక్కున్నాను. అతుక్కుని తర్వాత చక్కగా పాదం కన్నా కొంచెం ఎక్కువ ఇంకో పాదంన్నర పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఘాట్లు వేసేటప్పుడు ఘాట్లు వేసి మనం తిప్పాలి కాబట్టి ఘాట్లు వేసేటప్పుడు పొరపాటున మనకి మెయిన్ భాగానికి పడ్డా కానీ ఇబ్బంది లేకుండా కొంచెం ఎక్కువే పెట్టుకుని కట్ చేసుకున్నాను. తర్వాత పిన్నులు ఇలా పెట్టిన ఈ పిన్నులు తీసేసి ఒత్తి పక్కన పెట్టాలి. పిన్నులు ఒత్తకపోతే మాత్రం కాడల్లో గుచ్చుకుంటే జాగ్రత్త. ఈ కోణాన్ని చేత్తో ఫస్ట్ తిప్పుకోవాలి. ఇట్లా పూర్తిగా తిరగదు కానీ కొద్దిగానే తిరిగిద్ది కోణము. పూర్తిగా తిరగదు కాబట్టి మనం ఇట్లా చుట్టూ మొత్తం తిప్పుకోవాలి. లోడింగ్ చేసాం కదా ఇప్పుడు నెక్కు ఇలా వెనక్కి తిప్పేసుకోవాలి. వెనక్కి తిప్పి రౌండ్గా ఇట్లా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి కోణం కరెక్ట్గా లేదు, రెండు కోణాలు రాలేదు, సరిగా రాలేదు. కాబట్టి ఇప్పుడు నేను దీన్ని సెట్ చేసుకుని సైకిల్ సువ్వతో ఆ కోణం దగ్గర పొడిచాను. బాగా పొడిసే క్రమంలో క్లాత్ చిరిగిద్ది, జాగ్రత్త, చాలా జాగ్రత్తగా పొడవాలి సువ్వతో. ఇప్పుడు రెండు కోణాలు కరెక్ట్గా వచ్చినాయి. దీనిపైనుంచి ఒక కుట్టేసేసుకోవాలి. తర్వాత ఇది హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి ఒక వి షేప్లో ముక్క కట్ చేసుకున్నాను. నేను వి మోడల్ పెట్టాను హ్యాండ్. ఆ వి మోడల్ పెట్టినప్పుడు ఆ ముక్క పైన వేసి కుట్టుకున్నాను పాదం ఖర్చు పెట్టి. ఈ వి షేప్లో కుట్టేటప్పుడు కోణం దగ్గర ఘాటు వేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకుని వెనక ముక్క పైనుంచి ఒక కుట్టేసుకోవాలి. ఇది ఏంటంటే మోడల్కి కుచ్చుపెట్టా, ముందు వెనక రెండు వైపులా కుచ్చు పెట్టుకున్నాను. పై రెండు వైపులా కుచ్చు పెట్టుకుని ఈ వి షేప్లో కట్ చేసిన ముక్క దాని మీద పెట్టి దానికన్నా కూడా ఒక అంగుళం ఎగస్ట్రా పెట్టి ఊరికే పైన కుట్టేయాలి. దీన్ని క్లాత్ పెట్టి మాత్రం కుట్టకూడదు. ఇది ఆదికి పెట్టుకున్నా అంతే. ఆ ముక్క ఆదికి పెట్టుకుని దాన్ని సెట్ చేసుకున్నా. తర్వాత ముక్క తీసి పక్కన పడేసేసేయాలి. ఇప్పుడు దానిపైనుంచి అడుగు నుంచి చేయి పెట్టేసేసి ఈ మనం మోడల్ తయారు చేసుకున్న ఆ మోడల్ పెట్టి కుట్టుకుంటూ వెళ్ళాలి. అది కోణం నీట్గా ఉంటుందని పెట్టుకున్నా. లేస్ వేసుకోవచ్చు, దానిపైన పూసలు కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది పూసలు కుట్టుకుంటే. ఫైనల్గా బుట్ట ఇలా లేసిద్ది, చక్కగా బాగుంటుంది. ఈ వెనకమాల తిప్పేసి ఈ వేస్ట్ అంతా కట్ చేయాలి చేతిది. ఇప్పుడు లైనింగ్కి లోడింగ్ చేసుకోవాలి. మంచి వైపు నుంచి పెట్టి వెనక తిప్పి కుడితే ఆ ఖర్చు అనేది మనకు గుచ్చుకోకుండా ఉంటుంది. చక్కగా ఇలా గీరుకొని నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా తిప్పేసాను నేను లోడింగు. లోడింగ్ తిప్పేసాను కాబట్టి ఇప్పుడు నీట్గా వచ్చేసింది. వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి, దారాలు ఇదంతా నీట్గా చేసుకోవాలి. ఈ జాకెట్కి మనం ఘాట్లు వేయటం చాలా ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి ఎక్కడికనేది ఘాట్లు వేసుకోవాలి. ఘాట్లు వేసుకుని చక్కగా నీట్గా ఇలా లాగితే బుట్ట చూడండి ఎట్లా వస్తుందో. అటు బాహుబలి బుట్ట కాదు, ఇటు మామూలు బుట్ట కాదు, మధ్యస్థంగా ఉంది. కానీ బుట్ట పైకి లేసింది, అడుగును మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. లోడింగ్ చేసే దాంట్లో చాలా చక్కగా చేసుకోవాలి. ఇట్లా పైన పక్కన కొంచెం డాట్ వేసి ఒక కుట్టు కుట్టుకున్నాం అంటే ఇది ఇంకొక మోడల్ అయ్యిద్ది.
ఫైనల్గా అయితే ఇక బ్లౌజ్ రెడీ అయిపోయింది.
ఇక్కడ ఏళ్ళు పెట్టిన దగ్గర జస్ట్ అట్టా ఒక కుట్టేసి తీసేసి.
నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి.